తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో నరేంద్రపురం గ్రామంలో పండగలా జరిగిన ఎమ్మెల్యే జన్మదిన వేడుకలు కార్యకర్తలు అభిమానులు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పుట్టినరోజు సందర్భంగా గ్రామాలలో పనిచోట్ల రక్దాన శిబిరాలు నిర్వహించారు ఇక ఆసుపత్రిలో రోగులకు వృద్ధులకు గర్భిణీ స్త్రీలకు బాలిందలకు పళ్ళు పాలు పంపిణీ చేశారు కూటమి నాయకులు కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకి పుట్టినరోజు శుభాకాంక్షలు చిన్న స్వీట్లు పంపిణీ చేశారు జరుపుకున్నారు जय जय सेना जय जय सेना बोलसिंगार हेलो हेलो रे साउंड किच चेन्नई से चेन्नई वॉइस और सारे के और శాసనసభ్యులు బొత్తులు బాలరామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పొద్దున్నుంచి మేము చేసిన కార్యక్రమాలు ఫస్ట్ శివాలయంకెళ్ళి అక్కడ పాలాభిషేకం చేసి అక్కడి నుంచి మధురపూడి కర్ణాశ్రమకి వెళ్ళి డెఫ్ఎన్ఎమ్ స్టూడెంట్స్కి ఫ్రూట్స్ పంచడం జరిగింది అక్కడ నుంచి రాజనగరం వచ్చి రాజనగరాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు ఫ్రూట్స్ పంచడం జరిగింది అలాగే రాజానగరం పెద్ద కార్యాలయంలో కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకున్నాం అక్కడి నుంచి పరిదేలపేటలో వృద్ధాశ్రమంలో బట్టలు భోజనాలు ఇచ్చాం అక్కడి నుంచి ముక్కినాడు వెళ్ళినాడలో వృద్ధాశ్రమంలో ఒక వంద మందికి సుమారు భోజనాలు పెట్టించడం జరిగింది ఇప్పుడు ఏమో ఇక్కడికి కేక్ కటింగ్ చేసాం తర్వాత ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి పిలిచారు ప్రతి ఊరు వెళ్ళాలి కదా జై జనసేన జై జనసేన నా పేరు వేకసేట్ రాజు రాజనగర మండల జనసేన పార్టీ కన్వీనర్ని ఈరోజు మన ప్రీతమ నాయకులు రాజనగర నియోజకవర్గాన్ని సర్వేంగా అభివృద్ధి పదం వైపు నడిపిస్తున్న గౌరవనీయులు మాస్ లీడర్ శ్రీ బొత్తులు బలరామకృష్ణ గారి జన్మదిన మహోత్సవం ఈ శుభ సందర్భంగా ఆయన బడ్జెట్ సమావేశంలో ఉండడం కారణంగా అందుబాటులో లేకపోయినా ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఎనభై మూడు గ్రామాల్లో కూడా జనసేన నాయకులు ఎన్డీఏ నాయకులు కానీ జనసైనికులు కానీ వేరే మహిళలు కానీ ఆయన మీద ఉన్న అమితమైన అభిమానంతో ఎవరికి వారు స్వచ్ఛందంగా గ్రామాల్లో కేక్ కటింగ్ కార్యక్రమాలు కానీ ఏదైనా సరదాగా తీన్మారు పెట్టుకుని బాణసంచే కార్యక్రమం కానీ ఇటువంటి సరదా కార్యక్రమాలతో పాటు ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఆ సేవా కార్యక్రమం ఆ సేవా సేవానిరతని కొనసాగిస్తూ ఆయన సేవా స్ఫూర్తిని కొనసాగిస్తూ పెద్దలు అందరుగా తలోగా చేసుకుని ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి దుప్పట్లు పంచడం కానీ అలాగే పళ్ళు పంచడం కానీ అన్నదానం చేయడం కానీ రక్తదానాలు చేయడం కానీ ఇలా ఈవేళ అంతా రాజనగ్ నియోజకవర్గం అంతా ఒక పండుగ వాతావరణం నెలకొందంటే ఆయన నియోజకవర్గం మీద ఎంత ప్రభావం చూపించారో అర్థం చేసుకోవచ్చు ఆయన అహర్నిశలు ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తయారు చేయాలని అహర్నిశలు కంకణం కట్టుకుని పదే పదే దీ దీన్ని ఎట్లాగైనా మోడల్ నియోజకవర్గం తయారు చేయాలని తలంపుతో అహర్నిశలు శ్రమిస్తున్నారు అటువంటి వ్యక్తి మాకు శాసనసభ్యుడిగా దొరకడం నియోజకవర్గ ప్రజలతో పాటు జనసేన పార్టీ కూడా అదృష్టంగా భావిస్తున్నాం ఇటువంటి పుట్టినరోజులు వారు మరెన్నో జరుపుకోవాలని ఆ పరమేశ్వరుడు ఆశీసులు ఎల్లవెల్ల వారికి ఉండాలని ఇటువంటి పెద్ద కార్యక్రమాలు ప్రత్యేకంగా ఎంతో వ్యయంతో ఏర్పాటు చేసిన సీనియర్ నాయకులు గౌరవనీయులు శ్రీ ఒడ్డు చిన్న గారికి మేము జనసేన పార్టీ తరఫున జనసేన జన సైనికుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్న ఈ నరేంద్రపురం గ్రామంలో ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసిన ఇక్కడ విచ్చేసిన జన జనసేన నాయకులు కూటమి నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి గౌరవనీయులు శ్రీ బొత్తుల బలరామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన జై భత్రు బాలరామకృష్ణ జై